రైట్ చందు, మొత్తంగా చూసుకున్నట్టయితే ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు అంటూ సీఎం ససేమేరా చెప్పినట్లుగా తెలుస్తోంది. నిజంగానే బెనిఫిట్ షోలపై ప్రభుత్వం పునరాలోచన చేయకోకుండా అదే నిర్ణయంపై కొనసాగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ బెనిఫిట్ షోలకు సంబంధించిన అంశం మొన్న ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన అందరినీ కలిచివేసింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళినట్టు అభిమాని రేవతి తొక్కిసలాటలో చనిపోవడం, ఆ తర్వాత శ్రీతేజ్ ఆమె కుమారుడు హాస్పిటల్లో చికిత్స పొందడం, ఆ తర్వాత కొంత ఏదైతే పరామర్శలు అనేవి కొంత డిలే అవ్వడంతో కొద్దిగా నెగిటివ్ చర్చకు దారితీసింది. అదేవిధంగా ఇదే అంశం అది అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే ఘటన జరిగింది కాబట్టి ఆ సమావేశాల్లో ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా రేవతి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు సినీ పరిశ్రమ పెద్దలు అంటూ కూడా ఆయన చాలా గట్టిగా రియాక్ట్ అయిన క్రమంలోనే ఇక నుంచి అసలు సినిమా పరిశ్రమ సంబంధించి ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోకు పర్మిషన్ అయితే ఇవ్వము, ఖచ్చితంగా ఇవ్వమని తేల్చి చెప్పిన పరిస్థితుల్లో కొన్ని నిర్మాతలంతా కూడా చాలా ఇబ్బందులకు పడాల్సి వచ్చింది ఈ ప్రకటనతో. ఎందుకంటే సినిమాలు తీసేది ఆ సినిమా లాభాలు రావాలనే ఆలోచిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ అదే నిర్ణయం కనుక కొనసాగితే చాలా వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ భారీ బడ్జెట్ సినిమాలు తీసే అవకాశం ఉండదు కాబట్టి ఖచ్చితంగా నిర్మాతలు కూడా ఖచ్చితంగా సీఎం కలవాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వం ఇప్పటికిప్పుడు బెనిఫిషియర్లకు అయితే పర్మిషన్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపించదు. ఎందుకు అంటే ఇటీవల అసెంబ్లీ సాక్షిగా కీలక ప్రకటన చేశారు కాబట్టి ఇప్పటికిప్పుడు పర్మిషన్లు ఇస్తే మళ్ళీ ప్రతిపక్షాల నుంచి ఒక నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి వెనక్కి తీసుకున్నారు అనేటువంటి ప్రచారం అది మైనస్గా ఈ ప్రభుత్వానికి మారుతుంది కాబట్టి ఇప్పటికిప్పుడు తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు అనేది మాత్రం తెలుస్తూ ఉంది. మరి దీనిపైన మరి ఈ సినీ పరిశ్రమ పెద్దలు ఏ మేరకు ఒత్తిడి తీసుకొస్తారు, దీనికి సంబంధించి ఏం చేస్తారనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాల పట్ల అటు ప్రతిపక్ష నేతలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గతంలో మనం ఫార్మాసిటీ ఇష్యూ, లగచర్ల అంశంపై కావచ్చు, మరికొన్ని అంశాలపై మళ్ళీ ప్రభుత్వం బ్యాక్ టు బ్యాక్ నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా కీలక ప్రకటన బెనిఫిట్ షోలపై చేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఈ నిర్ణయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నామని ప్రకటిస్తే అది రేవంత్ రెడ్డికి కూడా ముఖ్యమంత్రిగా ఆయనకు కొంత మైలేజ్ని ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇది సామాన్య ప్రజానీకంలో కూడా చాలా వెళ్ళిపోయింది. అంటే సామాన్యుడి నుంచి పై స్థాయి వరకు ఎవరైనా సరే తప్పు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామనే సందేశాన్ని రేవంత్ రెడ్డి ఈ ఇష్యూ ద్వారా, అది అల్లు అర్జున్ అరెస్ట్ ద్వారా చేయగలిగారు. మళ్ళీ ఇప్పుడు ఇష్యూలో మళ్ళీ బ్యాక్ స్టెప్ కనుక రేవంత్ రెడ్డి తీసుకుంటే ఆయనకు మైనస్గా మారే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికిప్పుడైతే ఆ నిర్ణయం అయితే తీసుకోకపోవచ్చు అనేది తెలుస్తుంది. గాయత్రి,
చందు, టాలీవుడ్ ని రేవంత్ టార్గెట్ చేస్తున్నారు అంటూ కూడా ఇటు ప్రతిపక్షము ఇటు బీజేపీ అంటున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ సిచ్యువేషన్ లో ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అది పాజిటివ్ గా కంటే కూడా నెగిటివ్ గా వెళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా ప్రవర్తించే అవకాశం ఉంది అంటారా ఈ భేటీకి సంబంధించి?
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది, హైడ్రా ఏర్పాటు చేసింది. ఆ క్రమంలోనే ఎఫ్టీఎల్ అంటే చెరువులో ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ కన్స్ట్రక్షన్ ఉన్నా ఖచ్చితంగా ఉపేక్షించాం, కూలగొడతామంటూ చెప్పిన అదే క్రమంలోనే నాగార్జున సినిమా హీరో నాగార్జున సంబంధించినటువంటి ఎన్కన్వెన్షన్ను మొత్తంగా కూలగొట్టింది. ఆ సమయంలో కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు పెద్దగా స్పందించకపోయినా సామాన్య ప్రజల్లో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మెసేజ్ని అయితే ఇవ్వగలిగారు. అంటే ఎవరిదైనా కూల్చేస్తామనేటువంటి సందేశాన్ని అయితే ఇవ్వగలిగారు. ఈ క్రమంలో ఆ తర్వాత ఏదైతే మోహన్ బాబు సంబంధించిన ఫ్యామిలీ ఇష్యూ కావచ్చు, అందులో జరిగిన అంశాలు, కేసులు నమోదు ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్పై కేసు నమోదైంది. అంటే ఇలా వరుసగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరుసగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులకు సంబంధించిన అంశాల్లో ఈ ప్రభుత్వం ముందు చాలా దూకుడుగా ముందుకు వెళ్ళింది. ఈ క్రమంలోనే కొన్ని విమర్శలు అయితే పెద్ద ఎత్తున వచ్చే, ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అటు BRS పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున ఎదురుదాడి చేస్తూ ఉంది. ఇది ముఖ్యంగా చూసినట్టయితే పుష్ప 2 సంబంధించి ఇప్పటికే అల్లు అర్జున్కు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. అయితే టాలీవుడ్కు చాలా గౌరవంగా కూడా ఈ రాష్ట్రం భావిస్తుంది అంటూ కూడా పలు ప్రకటనలు అందరూ చేశారు. ఈ క్రమంలో ఇలాంటి చర్యలు చేపట్టడం వల్ల ఆ ప్రభుత్వం చేపడితే మళ్ళీ మొత్తంగా తెలంగాణ మైలేజ్ ఇమేజ్ దెబ్బతింటుంది, బ్రాండ్ ఇమేజ్ పోతుంది అనేటువంటిది ముఖ్యంగా BRS పార్టీ కానీ బీజేపీ పార్టీ చేసినటువంటి వాదన. ఎందుకంటే ఒక ఇండస్ట్రీని బతికించాలి కానీ ఇండస్ట్రీని కూల్చొద్దు అనేటువంటి అంశాన్ని నిన్న బండి సంజయ్ కూడా మాట్లాడారు. ఇట్లాంటి చర్యల వల్ల కొంత అంటే రేవంత్ రెడ్డి ముఖ్యంగా తిరోగమన చర్యలకు పాల్పడుతున్నారు. దీనివల్ల రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది, ఆ టాలీవుడ్ ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిపోతుంది, దీనివల్ల చాలా నష్టం అయితే చేకూరుస్తుంది హైదరాబాద్కు అనే అంశాన్ని కూడా వాళ్ళంతా తెర మీదికి తెస్తా ఉన్నారు. మరోవైపు రాష్ట్రంలో అన్ని అంశాలను పక్కదారి పట్టించేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తున్నారు అని అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రంలో రైతు రుణమాఫీ కావచ్చు, ఇంకా మరి రైతు బంద్ కావచ్చు, వీటన్నిటిని ఎగ్గొట్టే క్రమంలోనే కొత్త అంశాలను తీసుకుని వస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కూడా ఇటు విపక్షాలని విమర్శలు చేస్తున్న క్రమంలోనే ఈరోజు ఈ సమావేశం అయితే కొనసాగుతోంది. మరి ఈ సమావేశంలో ఒక సానుకూల వాతావరణంలో చర్చలు జరుగుతున్నప్పటికీ అసలు ఏం అవుట్కమ్ వస్తుందనేది మాత్రం అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే మీరు చెప్పినట్టు ఇప్పటికిప్పుడైతే ఏ నిర్ణయాలు అయితే తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తే, ఒకవేళ ఒక నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే సినీ ఇండస్ట్రీతో పాటు ఇటు ప్రభుత్వానికి సంబంధించి వ్యక్తులు, కీలక వ్యక్తులతో కమిటీని ఒక ఏర్పాటు చేసి కమిటీ ద్వారా సమస్యలను పరిష్కరించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. Gayatri.
Right, thank you Chandu.